Only twelve carats sir.
ఇదా డైమండ్సా?
అవును sir, diamonds. One sixty one sixty
One sixty only వడానం Two in one కింద.
అవును sir. Two in one కాసు హారం sir, two in one.
ఆహా, దీన్ని కూడా ఇక్కడ ఇక్కడ బోల్ట్ పెట్టేసి చేసేసి దీన్ని కూడా నెక్లెస్ కింద
కొన్ని వస్తాయి సార్, కస్టమైజ్
చేయొచ్చు. ఓ, నా గురించేనా?
Open to
Thank you.
Sir sir మీరు
Okay sir.
దా. ఇది ఎప్పుడు ఎప్పుడు
sir.
ఇప్పుడు ఎక్కడ ఉంది మనది మెయిన్?
Hyderabad
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి?
four branches sir, Hyderabad, Vizag, Tirupati, Rajahmundry. యూఎస్లో బొట్టు
ఓకే, ఎవరు ప్రమోటర్?
సార్, అరుణ మాస్టర్
ఏంటి మామూలు మ్యానుఫ్యాక్చరింగ్ లేదా పర్చేజా?
హోల్సేల్.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందా?
ఒకసారి అలా చూడండి.
పర్వాలేదు.
జస్ట్ అక్కడి నుంచి వాకింగ్ పెట్టించుకోండి.
హోల్సేల్ ఎక్కడ ఎక్కడ పర్చేస్ చేస్తారు?
ముంబై, హైదరాబాద్.
అవునా? తీసుకురా. వజ్ర
డైమండ్ క్యారెట్ బయట చాలా తక్కువ
అటు వెళ్దాం,
గోల్డా?
ఫోర్టీన్ క్యారెట్
దగ్గరికి వెళ్ళండి.
రేట్ కూడా ఉంటుంది సార్. కొన్ని ఐటమ్స్ వచ్చేసి డిజైన్ వచ్చేసి ఫోర్టీన్ క్యారెట్లోనే బాగుంటుంది. ట్వంటీ టూ వస్తుంది సీజర్స్.
ఇది ఎన్ని రోజులు నుండి ఎగ్జిబిషన్?
టూ డేస్ సార్. ఈరోజు రేపు చేశాం సార్.
మరి పబ్లిసిటీ చేసారా? మరి నిన్న హోలీ జరిగింది కదా, హోలీలో ఇవి ఎట్లాగా మేకింగ్ ఎట్లా చేస్తారు?
Twelve percent sir.
ఇది మామూలు మెషిన్ కటింగే కదా.
Machine sir.
Twelve percent అంటే ఎక్కువ.
బెస్ట్ చేస్తాం సార్.
ఎందుకంటే ఎంత సెవెంటీ ఉంటుందా? Two hundred grams, one forty grams.
One forty grams.
అస్తమానం తిన్నది మూడు వస్తే తింటారు ఎవరన్నా. సార్ మీకోసం మంచి ప్లాస్టిక్ కూడా
ఇప్పుడు ఇది eighteen carat gold.
Eighteen carats
Eighteen ఇది ఎంత? టెన్ గ్రామ్స్ ఉందా?
ten grams ఉంది సార్. టెన్ గ్రామ్స్ ఉంది. ఇది eighteen percent sir.
Direct eighteen percent వేసి ఇచ్చాడు.
Eighteen percent అంతే సార్. ఓన్లీ ఇది ఎగ్జిబిషన్ కాబట్టి సార్.
ఇది ఎగ్జిబిషన్. ఇక్కడ మామూలు స్టోర్ బొటిక్.
బొటిక్ ఉంటుంది, బొటిక్ ఉంటుంది సార్. ఈ స్టోర్ ఎగ్జిబిషన్
ఇవి ఇవన్నీ
ఎయిట్ ఎయిటీన్ క్యారెట్ వస్తుంది సార్.
వెయిట్.
వెయిట్ వచ్చేసి.
ఓకే.
Ready sir.
ఈరోజు రాజమహేంద్రవరంలో వజ్ర్ జ్యువెల్స్ వాళ్ళ యొక్క స్టోర్ బొటీక్ ఉంది. ఆ బొటీక్ యొక్క ఎగ్జిబిషన్ టూ డేస్ ప్రారంభించడం జరిగింది. అంటే డిఫరెంట్ వెరైటీ ఆఫ్ మోడల్స్ అన్నీ కూడా వీళ్ళకి హైదరాబాద్, తిరుపతి, వైజాగ్ అండ్ రాజమండ్రి అండ్ యుఎస్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ ఎగ్జిబిషన్ పెట్టడం వలన ఏంటంటే అన్ని ప్రాంతాల నుంచి కూడా వెరైటీ కలెక్షన్ తీసుకొని వచ్చి ఇవాళ రాజమండ్రిలో డిస్ప్లే చేయడం జరిగింది. సో ఎవరికైనా కొత్త వెరైటీ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా వజ్ర జ్యువెలర్స్ ఈ ఎగ్జిబిషన్కి వచ్చి విజిట్ చేయాల్సిందిగా ప్రత్యేకించి రాజమహేంద్రవరము, తూర్పుగోదావరి జిల్లా మహిళలకి, ఫ్యామిలీస్కి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అంటే నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కూడా నాకు అనిపించింది ఒక కొత్త వెరైటీ, ఎందుకంటే ఎగ్జిబిషన్ కాబట్టి అన్ని ప్రాంతాలు, అన్ని బ్రాంచెస్లో ఉన్న క్రీమ్ కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. సో I wish Rajahmundry ప్రజలందరూ కూడా మ్యాక్సిమం వచ్చి, ఇప్పుడు ఎట్లాగా పెళ్ళిళ్ళ సీజన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేయాల్సిందిగా అపీల్ చేస్తా ఉన్నాను.
వజ్ర జ్యువెల్స్ వచ్చేసి రాజమండ్రిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. అలాగే వచ్చేసి మనకి బ్రాంచెస్ వచ్చేసి హైదరాబాద్, వైజాగ్, తిరుపతి, రాజమండ్రిలో ఉంది. అలాగే యూఎస్లో కూడా ఉందండి. మనకి మెయిన్ కారణం వచ్చేసి ఈరోజు రాజమండ్రిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. టూ డేస్, ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ అండి. మనకి lots of varieties of jewellery ఉందండి. అలాగే డైమండ్, పొల్కీసు, కుందన్ వర్క్ అన్ని ఐటమ్స్ మన దగ్గర లో వేస్టేజ్లోనే మనకు దొరుకుతుందండి. అలాగే వేస్టేజ్లో కూడా ఆఫర్స్ కూడా ఉన్నాయండి. Please visit Vajra Jewels Rajahmundry.
సరే
ఎన్ని రోజులు ఎగ్జిబిషన్ జరుగుతుంది?
Two days అండి.
సరే, ఎక్కడ జరుగుతుంది ఏంటి, ఎన్ని రోజులు జరుగుతుంది?
ప్రకాష్ నగర్ ప్రగతి హాస్పిటల్ దగ్గర జరుగుతుంది, ఆపోజిట్.
ప్రగతి. చెప్పండి, మధ్యలోకి వచ్చి మధ్యలో.
మధ్యలోకి వచ్చాను.
అది టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఉందండి హైదరాబాద్లో. మనకి విజయవాడ, వైజాగ్, తిరుపతి, రాజమండ్రి బ్రాంచెస్ ఉంది. రాజమండ్రిలో సిన్స్ టూ ఇయర్స్ నుంచి ఉంది. మనకి తక్కువ ధరలకి <clears throat> మంచి వెరైటీ డిజైన్స్ అన్ని మనకి అందుబాటులో ఉన్నాయి. రాజమండ్రిలో ఈ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉందండి. ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్ అండి. ఇన్ స్టోర్ ఎగ్జిబిషన్కి వచ్చేసి మనకి మంచి ఆఫర్స్ కూడా పెడతాం. ఆఫర్స్ అంటే మనకి బయట మార్కెట్కైనా కూడా లోయెస్ట్ వేస్టేజ్, లోయెస్ట్ ప్రైజెస్కి అందుబాటులో ఉన్నాయి. అట్లాగే మంత్లీ సేవింగ్ స్కీమ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. స్కీమ్స్ కూడా ఆఫర్ ఉందండి ప్రజెంట్. ఫస్ట్ నెల ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అలాగే లాస్ట్ మంత్ కూడా ఫుల్ అమౌంట్ బోనస్ వస్తుందండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని కోరుతున్నామండి. Thank you.